జత వచ్చేసి 1,10,000, 1,10,000కైతే సేల్ అయిపోవడం జరిగింది. మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state. ఎన్ని వాళ్ళు ఉన్నాయి పెద్దయినా? రెండు రెండు వాళ్ళనే ఉన్నాయి. రెండు రెండు వాళ్ళే పడింది. మరి సేలింగ్ అయిపోయింది మొత్తం. మార్కెట్ నుంచి బయట అయితే కట్టేయడం జరిగింది. ఎక్కడ మనది?
తెలంగాణ.
అల్లంపూర్ పక్కన. ఏ ఊరు?
బైరాపురం.
బైరాపురం. ఎంత చెప్పారు ఫస్ట్ రేటు?
లక్షన్నర చెప్పినారు.
లక్ష లక్షన్నర చెప్పి 1,10,000కి ఇచ్చారు.
లక్షన్నర చెప్పినారు.
ఓకే.
ఒకటే.
నీవేనా? ఎంతకి ఇచ్చినావు?
1.50.
1.50 చెప్పినావా?
ఒకటి తక్కువ ఒకటి
పెద్ద ఆయన ఎవరు అని చిట్టి వాళ్ళు అని భయపడి తక్కువ రేటు చెప్పిండు. మరి అమ్మినటువంటి రైతు అయితే మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. ఎవరన్నా మనది?
మన రాయపురం, గట్టు మండలం, జోగులాంబ.
Okay, okay. అమ్మింది ఎంత?
అమ్మింది 1,50,000.
ఒక 1000 తక్కువ 1,50,000, అంటే 1,49,000కు అమ్మినావు. ఆ పెద్ద ఆయన కొంచెం భయపడ్డాడు, ఎవరో అబ్బా వీడియో తీస్తున్నారు, మళ్ళా చిటీలతో ఎందుకు కిరికిరి అని కొంచెం రేటు చూసుకొని తక్కువ చెప్తున్నాడు. మరి మొత్తానికి 1,49,000కి అయితే సేల్ అయిపోయినాయి. ఎంత చెప్పినావు ఫస్ట్?
ఫస్ట్ 1.90.
1.90 చెప్పి ఆడికి వచ్చినావు. ఓ, అన్ సీజన్ అయినా మాటంగా చెప్పినావు చెప్పినప్పుడు రేటు. మొత్తానికైతే ఈ రేట్ అయితే పోయినాయి. రెండు రెండు వాళ్ళనే ఉన్నాయి కదా. ఓకే. ఏమైనా పోటీ బేరం ఏమైనా వచ్చిందా మధ్యలో?
ఏం రాలే అని అడుగుతురు పోతురు, అడుగుతురు పోతురు, కానీ తగ్గుతలేరు. ఏమైనా ఇష్టపడి కొనుక్కున్నారు.
సరే సరే, ఓకే.
చూసా 1.30, 1.40 పెడితే లేకుండా
ఇంకా నచ్చినప్పుడు ఒక 2-3 వేలు, 5,000 కాడ ఆలోచన చేస్తే మనం వదిలిపెడితే వేరే వాడు మింగుతాడు అట్లా.
అప్పుడు అన్న కొడుకు డ్యూటీ చేస్తాం, నువ్వు పెట్టినట్టు నాకు కూడా కంపెనీలో డ్యూటీ అవైలబుల్ ఉంది, నాకు డ్యూటీ బంద్ చేసి ఇక్కడికి వచ్చేసినాను.
అవునవునా, సేద్యానానికి ఎక్కినావా?
ఆయనకి బై బోరింది, బయలుపొలం నాలుగు ఉంది.
అవునా?
సేద్యం అసలైన పసులే మా ఊరివి అవి, రాయపురం అసలైన పసులు.